హలో నమస్తే, welcome to my channel Vijaya Radha. ఈరోజు మేము పోలి పాడ్యమి సందర్భంగా శివాలయానికి వెళ్ళాము. గౌరీ సమేత సిద్ధేశ్వర స్వామి దేవస్థానానికి. ఆ దేవస్థానం ఇదే. ఇక్కడ గుడి చుట్టూ ప్రాంగణము చాలా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది కలమల్ల గ్రామంలో. ఇక్కడ నవగ్రహాలు వెళ్తూనే నవగ్రహాలు వస్తాయి, వాటికి తిరిగాము. ఇక్కడ కోనేరు అన్నమాట. ఇక్కడ తులసమ్మ ధ్వజస్తంభము ఉంటాయి. ఇక్కడే మేము 365 దీపాలు పెట్టుకొని ఆకాశ దీపంలో నూనె పోసి వెలిగించాము. ఇక్కడ సిద్ధేశ్వర స్వామి, ఈ సిద్ధేశ్వర స్వామికి అభిషేకాలు అన్నీ బాగా జరుగుతాయి. ఇక్కడ ఫస్ట్ మేము తులసమ్మ దగ్గర 365 దీపాలు పెట్టి మళ్ళీ ఉసిరిక దీపాలు 5 వెలిగించి అమ్మవారికి బాగా పూజ చేసుకున్నాము. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవ ప్రియే కేశవార్థం విచిన్వామి వరదే భవాశోభనే అని ఆ తులసమ్మ తల్లిని వేడుకున్నాము. పసుపు కుంకుమలిమ్మని. దేవలంలోకి వెంటర్ అయితానే నందీశ్వరుడు వస్తాడు. ఆ నందీశ్వరునికి నమస్కారం చేసుకొని సిద్ధేశ్వర స్వామికి అభిషేకం మనమే మన చేతులారా చేసుకోవచ్చు. ఆ భాగ్యం నాకు లభించింది. నీళ్ళతో అభిషేకం చేసి నాగులు పడగ పెట్టాను. ఇప్పుడు మా ఇంట్లోనే చెట్టువి మారేడు దళాలు పువ్వులు పెట్టి మా ఇంట్లో మారేడు దళం చెట్టు ఉందన్నమాట. అవే కోసుకొని వెళ్ళి స్వామికి పెట్టాను. అగరబత్తులు వెలిగించి పండ్లు పెట్టి ఇక్కడ కొబ్బరికాయ కొట్టొద్దనమాట, బయట కొట్టాలి. బయట కొట్టాము. అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చి ఆ దేవుని కృపకు పాత్రులమయ్యాము. చాలా చాలా ఆత్మసంతృప్తి లభించింది. శివుడికి మనమే స్వహస్తాలతో పూజ చేసుకుంటే ఆ సిద్ధేశ్వర స్వామి దయ మన అందరి మీద ఉండాలని, ఆయన కృపకు మనందరం పాత్రులం కావాలని కోరుకున్నాను. స్వామి ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకున్నాను. ఇక్కడ పక్కనే అమ్మవారు ఉంటుంది. గౌరీ సమేత సిద్ధేశ్వర స్వామి కదా. ఇక్కడ గౌరీ అమ్మవారు చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా ఎంత అందంగా ఉందో అమ్మవారు. చాలా చాలా ప్రసన్నంగా ఉంటారు. ఇక్కడ కోనేటికి వచ్చి ఇక్కడ కోనేటిలో పసుపు కుంకుమ పెట్టి దీపాలు వదలడానికి ఇంకా అంత తయారు నీళ్ళల్లో వదిలేటప్పుడు ఈ మంత్రం చెప్పాలన్నమాట. నీళ్ళల్లో అరటి దొప్పలు వదిలేటప్పుడు కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి పంపించావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకొని వెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకివ్వమ్మ అని ఆ దీపాలను నీళ్ళల్లో వదిలేసి వేడుకోవాలన్నమాట ఆ గంగా తల్లిని. కృతికా మహాలక్ష్మి మాకు పసుపు కుంకాలను ఇచ్చి ఆయురారోగ్యాలను ఇవ్వు తల్లి అని వేడుకొని. చూడండి దీపాలు ఎంత బాగా వెళ్తున్నాయో నీళ్ళల్లో. కోనేరు చాలా చాలా బాగుంటుంది. కోనేరు నిండా నీళ్ళు ఉంటాయి. చాలా చాలా బాగా పూజ చేసుకున్నాం అసలు. చాలా సంతోషం అనిపించింది. ఇదేనండి కోనేరు. మా ఫ్రెండ్ నేను కలిసి వెళ్ళాం. Thank you for your watching.